రేవంత్ రెడ్డి అన్నగారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం సర్కారు బడుల దశని మార్చేందుకు అన్ని రకాల సౌకర్యాలు తీసుకుంటుందని కొనియాడారు. వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు హన్మకొండ జిల్లా ఐనవోలు మండలంలోని కక్కిరాలపల్లి గ్రామంలో ఈరోజు ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే పాల్గొని పిల్లలకి పుస్తకాలు, యూనిఫామ్, డ్రెస్సులు అందించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కార్పొరేట్ స్థాయి వసతులు కల్పించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలిపారు. పిల్లలకి ఫోన్ ఇవ్వకుండా తల్లిదండ్రులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. గవర్నమెంట్ స్కూల్లో చదివిన చాలామంది ఐఏఎస్, ఐపీఎస్ లాంటి ఉన్నత స్థానాల్లో ఉన్నారని తెలిపారు. గంజాయి లాంటి మాదక ద్రవ్యాలు గ్రామ స్థాయిలో కూడా విస్తరించాయని, వారి బారిన పడకుండా జాగ్రత్త తీసుకోవాలని, పోలీసు వారు కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని పోలీసు వారికి తెలిపారు. పిల్లలకి పుస్తకాలు, స్కూల్ యూనిఫామ్స్ అందించి తన చిన్ననాటి స్కూల్ మెమోరీస్ని ఎమ్మెల్యే గుర్తు చేసుకున్నారు.
అని ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాను.
చర్చికి పోతారు, ముస్లిమ్స్ పోతే మస్జిద్కి పోతారు. బట్ వేరే ఇది అందుకే అంబేద్కర్ గారు చెప్పారు, గుడి కంటే నేను బడికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తా అని చెప్పారు. గుడి అనేది కడితే భిక్షగాళ్ళు తయారవుతారు అన్నాడు. అదే బడి కడితే నా పిల్లలు, నా దేశ పౌరులు విద్యావంతులై దేశాన్ని శాసించగల పౌరులు అవుతారని ఆయన అప్పుడే చెప్పాడు. కాబట్టి పిల్లలను ఇక్కడనే ఒక్క కాడనే ఈ ప్లేస్లోనే మీకు ఆటలు, పాటలు, చదువులు ఏది దొరికినా కూడా మీకు స్వేచ్ఛాయుత వాతావరణం కలిగేది ఒక బడిలోనే. కాబట్టి మీరు ఎక్కువ తప్పనిసరిగా ఫోకస్ చేయండి. యు మా మహానుభావుడు చెప్పిండు, ఎవరు అబ్దుల్ కలాం గారు, గొప్ప కలలు కనండి, ఆ కలలను సాకారం చేసుకోండి అని. అతను చనిపోయే వరకు కూడా పిల్లలతోనే మాట్లాడుతూ చనిపోయిండు. అంత గొప్ప వ్యక్తి, మనకు ఆదర్శ పురుషుడు. కాబట్టి మీరు చదువు పైన తప్పనిసరిగా అది చేయండి, ఫోకస్ చేయండి. ఇంకోటి, నేను అందరి గ్రామస్తులు ఉన్నారు కాబట్టి నేను ఒక అప్పీల్ చేస్తున్నా. ఇప్పుడు డ్రగ్స్ అనే మహమ్మారి అందరికీ అన్ని గ్రామాలకు చుట్టుకుంటుంది. అదే గాంజాయి అనే ఒక విస్తృతంగా పిల్లలకు అలవాటై మనం అనుకుంటాం మా పిల్లవాడు కాదులే, వాడు పక్క వాళ్ళ పిల్లవాడు తాగుతున్నాడు అనుకుంటాం. కానీ ఆ వాడు మన పిల్లలు కూడా మన ఇంటికి వచ్చి డోర్ కొట్టే వరకు తెలియదు మనకు అది ఎంత భయంకరమైన వ్యాధి అనేది. ఎందుకంటే నేను కమిషనర్గా రిటైర్డ్ అయినా కాబట్టి చాలామంది పిల్లలు చూశాను నేను. ఈ డ్రగ్స్కి అడిక్ట్ అడిక్ట్ అయ్యి, గాంజాకు అడిక్ట్ అయ్యి అతను మెంటల్ బ్యాలెన్స్ తప్పిపోయి తల్లిదండ్రులను కొడతాడు, అమ్మలను కొడతాడు, చెల్లెని కొడతాడు, ఇంట్లో ఏ వస్తువులు ఉంటే ఆ వస్తువులు పగల కొడతాడు. వాడు ఒక సైకో సైకిక్గా తయారవుతాడు. సో నేను పోలీస్ వారు కూడా ఉన్నారు కాబట్టి వారు కూడా చెప్తున్నాను, ఎవరిని కూడా ఉపేక్షించకండి, ఏ నాయకుడు వచ్చినా కూడా ఎంటర్టైన్ చేయకండి అని మొన్న కూడా మనం చెప్పినాం.
ఐలోని అనుకుంటా కేసు రిజిస్టర్ అయితే ఆ విషయంలో ఎస్ఐ కొంచెం నిర్లక్ష్యం వహించినందుకు సస్పెండ్ చేసిండు. సిపి గారికి చెప్పిన ఎవరిని కూడా టాలరేట్ చేయొద్దు ఈ గాంజా విషయంలో. ఎవరిని కూడా రాజకీయ నాయకులు కూడా దయచేసి ఎవరు కూడా ఇలా జోక్యం చేసుకోవద్దు. మా సోదరులకు అందరికీ చెప్తున్నా, గాంజా అనేది గ్రామ పరిసర పొలాల్లో పరిమళలో లేకుండా తా తరిమి కొట్టండి. ఎందుకంటే అది చాలా డేంజరస్ థింగ్. నేను స్వయంగా ఎంతో మందికి నేను కౌన్సిలింగ్ చేసిన అయితే కమిషనర్గా కాబట్టి చెప్తున్నా, పిల్లలకు చిన్న చిన్న పిల్లలు కూడా చాక్లెట్ రూపంగా లేక ఇంకో విధంగా వారు వాటిని సరఫరా చేస్తున్నారు. ఇంకా ఇక్కడ మనం గ్రామాల్లో ఉన్నాం కాబట్టి సరిపోతుంది, అదే సిటీ లాంటి ప్రాంతాలలో అయితే భయంకరంగా పిల్లలకు అలవాట్లు అవుతున్నాయి. కాబట్టి మీరందరూ కూడా యూత్ పర్టికులర్ మన ఉన్న గ్రామ యూత్ అందరూ కూడా దీనిపైన ఫోకస్ చేయాలని నేను మీ అందరికీ అప్పీల్ చేస్తున్నా. అలాగే తప్పనిసరిగా
రండి sir. Okay sir, will take, thank you. Next Samreen, Srini, Indu, big big. మిగతా తీసుకున్న వాళ్ళు వెనక్కి వెళ్ళండి, తీసుకున్న వాళ్ళు వెనక్కి వెళ్ళండి. స్క్రీని, ఇందు, సార్ ఒక నిమిషం, హై స్కూల్ కానీ ఒక నిమిషం. అభిలాష, కల్పన, దిలి, దీపిక తీసుకోండి. అభిలాష, కల్పన, దీపిక. నెక్స్ట్ హారిక, కౌశిక్, ఆర్యన్. హారిక, కౌశిక్, ఆర్యన్. సలీం కొద్దిగా వెనక్కి వెళ్ళాలని ప్లీజ్, మా పిల్లలు please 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 give choice. కొద్దిగా మీరు కూడా. రవికుమార్ గారు, రవీంద్ర గారు. నెక్స్ట్ తేజస్వి, పల్లవి, సనా. పంపేయండి సార్, పంపేయండి. అర్జున అర్జున తేజస్వి, సనా,
Okay. Pallavi.
Satish.
Okay. Srujan. Srujan. అయిపోయినాయి అయిపోయినాయి. ప్రకాష్, అటు అకీరానందన్, మాన్విత, ఆగా.
Reyansh third class అయిపోయింది. Okay, thank you sir.
నమస్కారం. ఈరోజు కక్కెరాలపల్లిలో మన ఊరు మన బడికి రావడం జరిగింది. గవర్నమెంట్ ఏదైతే తీసుకున్నారో దాని ప్రకారంగా పిల్లలను మన బడిలోనే చదివించే విధంగా అందరినీ కౌన్సిలింగ్ చేసి ఎక్కువ శాతం అటెండెన్స్ ఉండే విధంగా వారికి బట్టలు మరియు బుక్స్ పంపిణీ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులు కూడా చాలా కాన్ఫిడెంట్గా ఉండి పిల్లలకు చాలా చక్కటి బోధన చేస్తున్నారు. వారికి మా నా సీడిఎఫ్ నుండి టాయిలెట్స్ అడిగారు, కట్టిస్తున్నాను టాయిలెట్స్ను. డ్రింకింగ్ వాటర్ అడిగారు, తప్పనిసరిగా అవి చేస్తున్నా. ఏదైతే చిన్న చిన్న వారికి కొరతలు ఉన్నాయో ఆ కొరతలన్నీ కొన్ని ఫ్యాన్స్ అడిగారు, ఫ్యాన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది, సీలింగ్ ఫ్యాన్స్. అలాగే కాంపౌండ్ వాళ్ళు అన్నారు, తప్పనిసరిగా దానిపైన కూడా కాంపౌండ్ వాళ్ళ యొక్క ఏఈతోని కన్సల్ట్ ఏఈతోని మెజర్మెంట్స్ తీసుకొని దాన్ని కూడా చేసే దిశగా. తర్వాత డ్రింకింగ్ వాటర్ అడిగారు, డ్రింకింగ్ వాటర్ కూడా వారికి వచ్చే దిశగా మేము ముందుకెళ్తున్నాం. ప్రభుత్వం ఏదైతే పిల్లల కోసం డిసిషన్ తీసుకున్నదో స్కూల్ బడి మన బడి మన ఊరు మన బడి అనే ఈ బడిబాట కార్యక్రమంలో తప్పనిసరిగా ఈ యొక్క ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసేది కాంగ్రెస్ కాబట్టి తప్పనిసరిగా వారి అందరికీ అందుబాటులో ఉండంగా టీచర్లకు తర్వాత ఏవైతే ఫెసిలిటీస్ కావాలో అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తాం.